భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలు ఈ నెల 23, 25 తారీఖుల్లో ఒంగోలు నగరంలో అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరగబోతా ఉన్నాయి. 23వ తారీఖున వేలాది మందితో భారీ ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతుంది. 1000 మంది డప్పు కళాకారులు 100 కళారూపాలతో రాష్ట్రంలో ఎంపికైనటువంటి 1000 మంది ప్రతినిధులతో 2 రోజుల పాటు జరిగేటువంటి మహాసభలో ఈ దేశంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులపైన నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 11.5 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ అనుసరించినటువంటి రాజకీయ విధానాలపైన, ప్రజా వ్యతిరేక విధానాలపైన చర్చించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో అతి సిగ్గుచేటైనటువంటి పరిస్థితి ఏమంటే, మొన్న ఇప్పుడు రేపు రానున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఈ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు నిస్సిగ్గుగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏకపక్ష బేషరతుగా మద్దతు ఇవ్వడం అనేది ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టడమే. సిపిఐగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈ ఆంధ్రప్రదేశ్కు ఏమి ఒరగబెట్టారు నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి దానికి ఎందుకు మద్దతు ఇస్తా ఉన్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని, వెనకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విభజన హామీలు అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ఇక్కడ స్థాపిస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం.